ఈ ఏడాది ఏరే ముందొచ్చింది, ఏరువాక వెనుక వచ్చింది. ఏరువాక సందర్భంగా ఊరేగింపు. ఈ ఏడాది ముందే వచ్చిన వర్షపు నీటితో ఏరే ముందు వచ్చిందని, ఏరువాక వెనుక వచ్చిందని పెద్దపాడు గ్రామానికి చెందిన పుస్లూరు శ్రీరాములు తెలిపారు. కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ పరిధి కల్లూరు పరిధిలోని పెద్దపాడు గ్రామంలో ఓవైపు ఏరువాక సందర్భంగా, మరోవైపు శ్రీదేవి భూదేవి సమేత శ్రీలక్ష్మి చెన్నకేశవ స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ ముగింపు కార్యక్రమం సందర్భంగా పెద్దపాడు గ్రామస్తులు, కుటుంబ సభ్యులు, బంధువులు పెద్దపాడు నుంచి విగ్రహ ప్రతిష్ఠ వరకు ఊరేగింపుగా వచ్చి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా పుస్లూరు శ్రీరాములు మాట్లాడారు.
11వ తేదీ బుధవారం రోజు ఏరువాక పౌర్ణమి సందర్భంగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ దేవాలయం నుంచి ఇంకొక శ్రీ లక్ష్మీ దేవాలయం వరకు రథోత్సవం జరుగుతున్నది. ఈ కార్యక్రమం ఏరువాక పౌర్ణమి పుణ్యం రోజు జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది అంటే రైతులు బాగా పంటలు స్టార్ట్ అయితే, వర్షాలు స్టార్ట్ అయితే మొదటి పంట స్టార్ట్ చేస్తారు. కాబట్టి ఈ వర్షాలు బాగా పడి డ్యాముల నుండి రైతులకి సమృద్ధిగా పంటలు పండి ఆరోగ్యంతో ఐశ్వర్యాలతో ఉండాలని రాష్ట్రం మొత్తం మీద, దేశం మొత్తం కూడా కోరుకుంటూ మేము శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామిని వేడుకుంటూ దేవుని నామస్మరణతో బయలుదేరుతున్నాం. 11వ తేదీ బుధవారము ఏరువాక పౌర్ణమి సందర్భంగా పెద్దపాడు గ్రామం నందు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ దేవాలయం నుంచి ఆనవాయితీ 3 ఇయర్స్కి ఒకసారి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ దేవాలయం నుంచి కొత్త దేవాలయానికి రథోత్సవం జరుగుతున్నది. ఈ సందర్భంగా ప్రజలంతా తండోపతండాలుగా వచ్చినందుకు చాలా సంతోషం. అయితే ఏరువాక పౌర్ణమి అనేది రైతులకి సంబంధించినటువంటి పండుగ. రైతులు మొదటి వ్యవసాయం స్టార్ట్ చేస్తారు ఏరువాక పౌర్ణమికి. మొదటి ఎద్దులతో స్టార్ట్ చేస్తారు, విత్తనాలు మొదలు పెడతారు. కాబట్టి ఏరువాక పౌర్ణమి, ఏరు ముందా ఏరువాక పౌర్ణమ అనేది ఒక సామెత ఉంది ఫస్ట్ నుంచి. కాబట్టి ఈసారి ఏరే ముందు వచ్చింది, ఏరువాక పున్నమి తర్వాత వచ్చింది. అయితే ఈ వర్షాలు ముందు వచ్చినా కూడా మాకు ఆనందంగానే ఉంది. మాకు రైతులకి చాలా ఈ సంవత్సరం బాగా జరగాలని, మా గ్రామము అభివృద్ధి పరంగా అంత పంటలు బాగా వచ్చి ఆర్థికంగా బాగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మేము ఈ ఏరువాక పున్నమి సందర్భంగా దేవుణ్ణి వేడుకుంటున్నాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు పుట్లూరి శ్రీరాములు.